హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ పోలిపాడ్యమి పండుగ శుభాకాంక్షలు. కార్తీక మాసంలో లాస్ట్ రోజున పోలిపాడ్యమి పండుగ అనేది జరుపుకుంటారు. ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు ఈ ఒక్క రోజు చేస్తే చాలన్నమాట. పరమశివుడికి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఇంకా కార్తీక మాసం చేసే వాళ్ళు కూడా ఈ లాస్ట్ రోజు స్వామివారికి పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారన్నమాట. నేను అదే చేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే నాలుగు అవుతుంది. నాలుగు గంటలకి లేచి చక్కగా మేము లేచింది మూడు గంటలకి. బయట అంతా కడిగి ముగ్గులు వేసుకొని చేసేసరికి టైము ఇప్పుడు నాలుగైందనమాట. ఇంకా ఇప్పుడు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడ నారికేల దీపం పెడదామని శివయ్యకి. అసలు నాకైతే అసలు కుదరట్లేదన్నమాట. ఇప్పుడైతే కుదిరింది. ఇప్పుడైతే పెడుతున్నాను నారికేల దీపాన్ని. ఇలా ఇత్తడి కానీ రాగి కానీ ఒక ప్లేట్ తీసుకొని చక్కగా పసుపు గంధం కుంకుమ బొట్లు పెట్టేసి ఐదు చోట్ల బియ్యం పోసి కొబ్బరికాయ పెట్టి మూడు ఒత్తులు వేసి వెలిగిస్తారన్నమాట. ఇప్పుడు మా స్వామి పీఠం ఉంది కదా, అయ్యప్ప స్వామి పీఠం, పూజ అయితే చేసుకోవాలి. అదే చేస్తున్నాడు ఇక్కడ. బయట ఆకాశ దీపాలు కూడా ఈ రోజుతో లాస్ట్ అన్నమాట, మొత్తం పెట్టేస్తారు. ఇదిగోండి బయట ఆకాశ దీపాలు పెడుతున్నారు స్వామి. దీపాలు కూడా నాలుగైంది అంతేనండి టైం. ఇంకా నేను గడపకి పసుపు కూడా రాసుకోలేదు, బయట కడిగి ముగ్గు అయితే వేసుకున్నాను అంతే. వాకిట్లో కూడా వేయలేదు, ఇక్కడ వేసాను అంతేనండి. పెందలాడ లెగిస్తే పనులు తొందరగా అయిపోతాయి. ఎందుకంటే ఈరోజు కాలువ దగ్గర ఒత్తులు వదలాలి, అందుకని చెప్పేసి పెందలాడ లేచి పొంగల్ పెట్టుకున్నాము. చుక్కలు ఉన్నప్పుడు ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోవాలన్నమాట, ఐదున్నర ఆరింటి లోపు. మనకి ఈ పనులన్నీ అయిపోయేసరికి సేమ్ అదే టైం అయింది. తిని రెడీ చేసుకుంటున్నాను. పెందలాడ లేస్తే ఈ ఒక్క రోజుకి రేపు నుంచి నాలుగు గంటలకి ఐదు గంటలకి అలా లేవచ్చు. అండి బయట కూడా ముగ్గు వేసి వస్తాను. అన్నిటికంటే ముందు నేను రెడీ అయిపోయాను అనమాట. చక్కగా తలస్నానం చేసేసి కాళ్ళకి పసుపు రాసుకున్నాను. రెడీ అయిపోయి ఇంకా ఇంట్లో గడపకు పసుపు రాసుకోవాలి ఫస్ట్. ఇంకా పోలిపాడ్యమి ఎప్పుడు వస్తుందా అసలు నిద్రే పట్టలేదండి నైట్ అయితే. ఉదయాన్నే లేచి అమావాస్య ముందు అయిపోయింది కదా, అన్నీ మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకోవాలి, బయటంతా కడగాలి. మొప్పు అయితే ఫుల్గా పట్టుంది. ఇంకా మూడు గంటలకైతే లేచాము. లేచి బయట అంతా కడిగి ఇలా ముగ్గులు వేసుకొని అసలు ఫుల్ గాలి అనమాట.
అందులో మనకి వాతావరణం బాగాలేదు కదా, గాలి అయితే బాగా వస్తుంది. దీపాలు అసలు పెడుతుంటే ఉండట్లేదు, అన్నీ కొండెక్కిపోతున్నాయి. ఎలాగోలాగ వెలిగించి ఇంటి ముందు వరకైనా వెలిగించుకుందాము అని చెప్పేసి గడపకి పసుపు రాసి ముగ్గులు వేసుకొని ఇవన్నీ స్నానం చేసిన తర్వాతే చేయాలి. మొత్తం ఇలా చేసుకున్నాను. బయట తులసమ్మ నిండుగా అలంకరించుకొని ఇంకా ఇంట్లో అయితే ఎప్పటి నుంచో నేను పరమశివుడికి నారికేల దీపం వెలిగించుకోవాలని అనుకుంటున్నాను. ఈ కార్తీక మాసం మొత్తం నాకు కుదరలేదండి. ఏ ఏ పూజ చేయాలన్నా కుదరలేని వాళ్ళు ఈ పోలిపాడ్యమి రోజు చేసుకోవచ్చు. కార్తీక మాసం మొత్తం పూజ చేయటమే కుదరలేదు అనుకున్న వాళ్ళు, స్నానం చేయటమే కుదరలేదు అనుకున్న వాళ్ళు తెల్లవారుజామున, అందుకని ఇప్పుడు ఈరోజు తెల్లవారుజామునే చన్నీళ్ళతో స్నానం చేసి చక్కగా పరమశివునికి పువ్వులు ఇంకా తాంబూలం పెట్టేసి పొంగల్ నైవేద్యం చేసి ఇలా నారికేల దీపం వెలిగించుకొని మన దారిద్ర్యాన్ని దూరం చేయమని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఇంకా తులసి కోట ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈరోజు కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా నదిలో ముప్పై మూడు ఒత్తులు వేసి వెలిగించుకొని దీపాలను వదలొచ్చు. ఇంకా ఇంట్లో పూజ అంతా అయిపోయింది. మూడు గంటలకు లెగిస్తే నాలుగున్నర కల్లా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే గంట టైం పట్టిందనమాట. ఇంకా బయట పనులు ఏం చేయలేదు. బయట నేను కడిగి ముగ్గులు వేయటమే సరిపోయింది. బయట రోడ్డు మీద వరకు వేయాలి కదా, కడగాలి. ఇంకా ఇంట్లో అంతా క్లీన్ చేసిస్తే మా స్వామి చక్కగా పూజ చేశారు. పా పీఠం ఉంది కదా, అయ్యప్ప స్వామి పీఠం, ఆ పీఠం కాడే ఒక గంట సేపు పట్టిద్ది అనమాట పూజ. అన్ని అష్టోత్తరాలన్నీ చదువుతా పూజ చేయాలి కదా. పూజ అంతా అయిపోయినాక చక్కగా ఇల్లంతా ధూపం వేసుకున్నాము. ధూపం వేసుకొని ఇంకా ఇక్కడ నదిలో దీపాలు వదలాలి కదా, మా కాలువ దగ్గరికి అయితే వచ్చాము. అంతా వర్షం పడింది కదా, అస్సలు బాగాలేదు. ఎక్కడ కూర్చుందామన్నా ఒక చోట కూర్చొని గడ్డి చూడండి ఎలా ఉందో. ఆ గడ్డి అంతా నీట్గా నేనే దీపాలు పెట్టుకోవాలి కదా, గడ్డి మీద నిలబడవని చెప్పేసి మొత్తం చేతితో పీకేశాను మొత్తం కూడాను. పీకి ఇక పసుపు నీళ్ళతో ప్రోక్షణ చేసుకొని ఒక క్లాత్ తెచ్చుకున్నాను నేను, కుట్టుకున్నాను అనమాట. డోర్ మ్యాట్ లాంటిది కింద వేసుకొని కూర్చోవచ్చు ఇలాంటప్పుడు అని చెప్పేసి అలాంటిది ఒక క్లాత్ తెచ్చుకొని కూర్చొని ఇక చక్కగా పసుపు నీళ్ళతో ప్రోక్షణ చేసుకొని ముగ్గు అయితే వేసుకొని వినాయకుడిని గౌరీదేవిని పెట్టుకొని చక్కగా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఈ నెల రోజులు పూజ చేసిన వాళ్ళు కూడా పోలిపాడ్యమి రోజు తప్పనిసరిగా పెట్టుకోవాలి, దీపారాధన చేయాలి, నదిలో దీపాలు అనేది వదలాలన్నమాట. నేను ప్రతి సోమవారం కాలువ దగ్గరికి వచ్చి దీపాలు అనేది వదులుతూనే ఉన్నాను. నాలుగు సోమవారాలు చక్కగా దీపారాధన చేసుకొని కాలువ దగ్గరికి వచ్చి పూజ చేసుకున్నాను అనమాట. ఈ సంవత్సరం అయితే అసలుకి హడావిడి లేకుండా ప్రశాంతంగా పోలిపాడ్యం పూజ అయితే చేసుకున్నాను. ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం ఏమో మా స్వామి ఆ రోజు ఇరుముడు కావటం, పోలిపాడ్యమి రావటం, అసలు ఎంత టెన్షన్గా ఉండేదో, పని అయ్యేది కాదు, హడావిడిగా పూజ చేసుకునేదాన్ని. పోయిన సంవత్సరం అయితే ఇలా పొంగల్ చేయటం కూడా మర్చిపోయాను, అంత హడావిడి. ఇప్పుడు ఈ సంవత్సరం అన్నీ గుర్తుపెట్టుకొని ముందు రోజే రెడీ చేసుకొని అన్నీ పెట్టుకొని చక్కగా పొంగల్ నైవేద్యం పెట్టుకొని ఇక్కడ ముప్పై మూడు ఒత్తులు అయితే వదలాలి. నెలలో ఏ ఒక్కరోజు మిస్ అయినా కూడా ముప్పై మూడు ఒత్తులు అనేవి వదలాలి. నేను ప్రతిరోజు చేయలేదు కదా, సోమవారాలే వదిలాను. అందుకని కార్తీక మాసం మొత్తం నెల రోజులు నదిలో నీ దీపం వదిలిన ఫలితం మనం కలగాలంటే ఇలా ముప్పై మూడు వత్తులు ఆవు నేతితో నానబెట్టి వెలుగుతాయి అన్నమాట. బాగా నానితే నైట్ అంతా. చూడండి అసలు గాలి ఎలా వేస్తుందంటే అసలు దీపాలు అస్సలు నిలబడట్లేదు. ఇక్కడ కూడా ఉసిరికాయ మీద దీపం పెట్టుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇక్కడ వెలిగించాను. చక్కగా వినాయకుడికి బెల్లం ముక్క, తాంబూలం, గౌరీమాతకి చేసి చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కార్తీక మాసం చాలా పరమ పవిత్రమైందండి. మన అదృష్టం ఏంటంటే శివునికి విష్ణుమూర్తికి ఇద్దరికి ఒకేసారి పూజ చేసుకునే అదృష్టం ఈ కార్తీక మాసంలోనే మనకి దక్కింది. తెల్లవారుజామునే చక్కగా స్నానాలు చేయటం, పూజలు చేయటం. చూసారా, నేను ఒక పక్క వెలిగిస్తుంటే ఒక పక్క కొండెక్కుతుంది. ఎలాగోలాగా వదిలేసామన్నమాట. నీళ్ళలో దీపాలు వదిలేసి చక్కగా వచ్చాము. ఇంకా నీళ్ళల్లో వదలాలి కదా దీపాలు. నీళ్ళు అయితే చాలా నిండుగా ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయి కదా. దిగామంటే జారుకుంటూ వెళ్ళి పడిపోతాం కూడా నీళ్ళల్లో. అంత అన్ని నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు కూడా చాలా లోతుగా ఉన్నాయి అన్నమాట. అస్సలు నేనైతే దిగలేదండి. దీపాలు వెలిగించేసి మా స్వామికి అయితే ఇచ్చాను. మా స్వామి చక్కగా నీళ్ళల్లోకి అయితే వదిలేశారు. చూడండి ఎంత గాలి వేస్తుందో, గాలికి తగ్గట్టు మబ్బు పట్టింది. కాలువ నిండా ఎక్కువ నీళ్ళు అనమాట. అందుకని చూడండి బురద ఎలా ఉందో, కాలు వేస్తేనే జారిపోయేంత బురద అనమాట అక్కడ. ఎందుకంటే స్నానం చేస్తారు అక్కడే. ఆ స్వామికే పాపం దిగలేకపోయాడు, అంత బురదగా ఉంది. ఇంకో ఆప్షన్ లేదు, పక్కకి ఎక్కడన్నా వెళ్దాం అనుకుంటే అక్కడికి కూడా వెళ్ళలేకపోయాము. ఇక్కడైతే ఈజీగా ఇంటికి దగ్గరలో ఉంటుంది కాబట్టి అందుకని ఇక్కడికైతే తీసుకొచ్చాము. నాకైతే నీళ్ళు భయం, నేనైతే దిగలేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ పూ ఈ పూజ ఏ విఘ్నాలు లేకుండా చక్కగా జరిగిపోయింది. పెందలాడి చుక్కలు ఉండంగానే దీపాలు వెలిగించేసి వదిలాం కదా, అందుకే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ సంవత్సరం కార్తీక మాసం విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. ఏ విఘ్నాలు ఏ ఆటంకాలు లేకుండా చక్కగా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ప్రశాంతంగా జరిగిపోయిందండి. ఇంకా మా స్వామి మాల వేసుకోవటం ఈ కార్తీక మాసంలో చాలా హ్యాపీ అన్నమాట. చూడండి దీపాలు అసలు అంత చీకటిగా ఉంది, బయట ఏం కనిపించట్లేదు.
ఇంకా దీపాలు అయితే వదిలేసి వెంటనే మళ్ళీ ఇంటికి వచ్చేసి వినాయకుడి గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు మా స్వామి నేను ఇద్దరం కలిసి వెలిగించాము. పొంగల్ ఇక్కడ కూడా తీసుకొచ్చాను అనమాట నైవేద్యము. పొంగల్ చేసి ఎక్కడికి గుడికి వెళ్ళాలనుకున్నాము అక్కడికి పొంగల్ అంతా తీసుకువెళ్తా ఉన్నాము. ఇంకా ఇక్కడ కూడా చక్కగా మేము ఇద్దరం కలిసి దీపాలు అయితే వెలిగించాము. వినాయకుడికి చేస్తే చాలా మంచిది కదా. ఇంకా సాయికి ఒక పక్క వంట చేస్తూ ఉన్నాను, ఒక పక్క ఇక్కడ స్వాములు మాల వేసుకొని వెళ్తున్నారనమాట. అయిపోయింది మాల దీక్ష కాలం, శబరిమలకి అయితే వెళ్తున్నారు. భిక్ష పెడతామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము గుడికి. పనిలో పని కలిసి వచ్చింది కదా, ఇంటి దగ్గరే కదా గుడి అని చెప్పేసి చక్కగా స్వాములకి భిక్ష పెట్టి నీళ్ళు అయితే వారు పోసేసాను. ఇంకా సాయికి బాక్స్ పెట్టి సాయిని స్కూల్కి పంపించి శివాలయానికి కూడా వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా స్వామి నేను ఇద్దరం కలిసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇక్కడ కూడా వెలిగించాము. చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకైతే. ఈ ఈ శివాలయానికి కూడా సోమవారం సోమవారం వచ్చాను. ఈ నెల మొత్తం సో అన్ని సోమవారాలు ఉండే అన్ని సోమవారాలు శివాలయానికి వెళ్ళాను. పౌర్ణమి రోజు కూడా వెళ్ళి చక్కగా దీపాలు అయితే వెలిగించుకున్నాను. నాకు ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు ఉండవు కాబట్టి నేనైతే రోజు పూజ చేసుకోగలిగాను. మా పాప అయితే హాస్టల్లో ఉంటుంది కదా, ఇంకా ఎటువంటి అంటు ముట్టు అనేది మాకు ఉండదు కాబట్టి నేను ఇక్కడే ఇంట్లోనే చక్కగా పూజ చేసుకున్నాను. గుడికి వెళ్ళగలిగాను నెల రోజులు. ఇంకా ఏంటంటే ఇక్కడ శివయ్యకి అభిషేకం చేయించుకుంటున్నాము. ఈరోజు చాలా జనం తక్కువగా ఉన్నారు. చక్కగా అభిషేకానికి కూర్చొని అభిషేకానికి అన్నీ తెచ్చుకొని ప్రశాంతంగా కూర్చొని అభిషేకం అయితే చేయించుకున్నాను. ఎక్కువ వీడియో తీయలేదులేండి, తక్కువ వీడియోనే తీసాము, ఎందుకు మళ్ళీ గుడిలో వీడియోస్ అని చెప్పేసి ప్రశాంతంగా. ఇంకా గుడికి వెళ్ళి వచ్చేసాం అనమాట. టైం అయితే కరెక్ట్గా పది అయింది. ఇంకా స్వామికి బాగా ఆకలిగా ఉందంట. ఇంకా టిఫిన్ అయితే వేసినాను, దోశ వేసినాను, చట్నీ కూడా చేయలేదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. శివాలయంలో బాగా పూజ జరిగిందనమాట. ఇంక ఇప్పుడే ఇంటికి వచ్చాము. మా స్వామికి బాగా ఆకలి అవుతుందన్నమాట. ఇప్పుడు పదైంది టైం. పొద్దున వెళ్తే చట్నీ కూడా చేయలేదు, కారం దోశ అయితే వేస్తున్నాను. శివాలయంలో చాలా చక్కగా బాగా అభిషేకం జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అభిషేకం అయిందా కూర్చొని వచ్చామన్నమాట. ఈరోజు పోలిపాడ్యం కదా, తక్కువ మందే ఉన్నారు. వెళ్ళి చక్కగా నమస్కారం చేసుకొని శివుడికి వచ్చాము. దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా చట్నీ చేయలేదు కదా, కారం దోశ అయితే వేస్తున్నాను. ఇప్పటికిప్పుడు చట్నీ అంటే కుదరదు కదా. ఈరోజు అసలుకి మూడు గంటలకు లెగిస్తేనే పది గంటలకు తినటానికి కూర్చున్నాను చూడండి. అంత పని ఉంటుంది పోలిపాడ్యం రోజు పూజ చేసుకోవటం. ఇంట్లో పీఠం ఉంటే ఎక్కువ పనులే ఉంటాయి. దోశ అయితే వేస్తున్నాను, తినేసి ఇంకా మళ్ళీ వంట చేయాలి.
ఇంకా స్వామి ఇంటి దగ్గరే ఉన్నారు కదా, భోజనం చేయమన్నారనమాట ఇంట్లోనే. ఎప్పుడో ఇంక ఇంటి దగ్గర ఉన్నప్పుడు శివాలయానికి అలా వెళ్ళి తింటారు. ఇంక ఈరోజు ఇంట్లోనే కాబట్టి సాంబార్ పెట్టమన్నారు. ఇంకా లైట్గా సాంబార్ అనేది చేశాను, వాళ్ళకి ఇష్టం అనమాట. అందుకని సాంబార్ అయితే చేశాను. ఈరోజు అయితే అస్సలు మిషన్ పెట్టలేదు, ఎక్కడ ఇంట్లో పనులు చేసుకోవటమే సరిపోయింది. పొద్దున పెట్టిన నైవేద్యం పాయసం ఉంది కదా, పాయసం అయితే చేసి ఉంది. ఇంకా అన్నం వండేసాను. ఇంకా సాయి కోసం పొద్దున వంకాయ టమాటా కర్రీ అయితే చేశాను, అది కూడా ఉంది, పెరుగు. ఇంక ఇవన్నీ చేసి నేను ఎదురు చూస్తే స్వామి మట్టుకి రాలేదన్నమాట. ఎందుకంటే స్వామి సముద్ర స్నానానికి వెళ్ళి చక్కగా శివాలయానికి వెళ్ళి భోజనం చేసి వచ్చారు. ఆయన కోసం నేను మూడున్నర దాకా ఎదురు చూసి ఇక ఇంటికి వచ్చి నేను సముద్ర స్నానానికి వెళ్ళాను అని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పేసి నేనైతే తినేస్తున్నాను, ఇంతసేపు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నానని చెప్పి. ఇంకా ఎప్పుడు ఇద్దరం కూర్చొని తింటాము, మాల వేసుకున్నా సరే ఇంకా ఎలా ఉన్నా బయట కూడా అంతే తింటాము. ఇంకా సాయంత్రానికి ఇలా మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. మా స్వామి అంటున్నారు, నువ్వు ఈ ఇంట్లో పనిచేసే కన్నా బయట ఎక్కడైనా పని చేస్తే నీకు నెలకు పదివేలు దాకా ఇస్తారు, అంత పని ఉంటుంది ఇంట్లో మటుకి. అందుకని అసలు వర్షం చూడండి ఎలా పడుతుందో. మళ్ళీ మొత్తం క్లీన్ చేసి చక్కగా మళ్ళీ ముగ్గు అయితే వేసుకున్నాను. సాయంత్రము వర్షం పడి మొత్తం పోయిందనమాట. ఇంకా ఏం చేస్తాను చెప్పండి. మళ్ళీ ఇంకా చక్కగా ముగ్గు అయితే వేసుకున్నాను సాయంత్రం. ఈరోజు పెందలకాడే దీపారాధన అయితే చేశారు, ఎందుకంటే భజన ఉందన్నమాట, భజనకు వెళ్ళాలని చెప్పేసి పెందలకాడే దీపారాధన అనేది చేసేసారు. ఇల్లు క్లీన్ చేసుకోవటం ఇంక ఇదంతా నేను చేసుకోవాలి. ఉదయం సాయంత్రం చక్కగా తుడవాలి, ఊడ్చి తుడిచి నీట్గా పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా స్వామికి రోజు ఏదో ఒక భజన వస్తూనే ఉంటాయి, నాలుగు రోజులకు ఒకసారి అయినా సరే అయ్యప్ప పడి పూజలని అవని ఇవని. అందుకని సాయంత్రం భజనలు ఎక్కువగా ఉంటాయి. అందుకని పెందలకాడ దీపారాధన అయితే చేస్తున్నారు. నేను ఒక పక్క మా అమ్మాయికి బాక్స్ అనేది రెడీ చేసుకుంటా ఉన్నాను మళ్ళీ సాయంత్రానికి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, bye bye. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.